పార్వతీపురం మండలం డీకే పట్నం పంచాయతీలో టొంకి గ్రామంలో ఈ రోజు జరిగిన భూమి గొడవ ఒక ఉదాహరణ. స్థానిక గిరిజనుడైన నాచిక వెంకటేశ్వర్లు 1999లో సర్వే నంబర్ 37-3, ఖాతా నంబర్ 66, ఐపీ నంబర్ 57 గిరిజనేతరుడైన డలాయి అప్పారావు దగ్గర కొన్నారు. అప్పటి నుంచి కూడా సుమారు 26 సంవత్సరాల నుంచి సాగు నాచక వెంకటేశ్వర కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ల కుమారుడైన దళాయి వెంకటేష్ భార్య పద్మ ఇంటికి వచ్చి అది మా భూమి ఎందుకు చేస్తున్నారని, భూమి వదిలేయండి అని బెదిరిస్తూ కొదోలు కొండలు అంటూ తిడుతున్నారంటూ కూడా ఆరోపించారు.
ఒక గిరిజనేతరుడు బెదిరించి ట్రాక్టర్తో కుమ్మించేస్తానని చెప్పి భయపెడుతూ ఊర్లో మీటింగ్లు మీటింగ్లు మీటింగ్ చాలాసార్లు పిలుస్తున్నాడు. మేము భూమి ఎవరికి అమ్మలేదు, మేము ఇవ్వలేదు, మేము ఎందుకు అమ్ముతామని బెదిరిస్తున్నాడు. ఆ గిరిజనుడి పైన చట్టరీత్యా చర్య తీసుకోవాలి. చర్య తీసుకునే వరకు కూడా గిరిజన సంఘ నాయకులుగా మేము వదిలిపెట్టం ఎట్టి పరిస్థితిలో. మీరు ఒకసారి గమనించండి, అలా రండి. ఒక మొక్క మీరు ఒకసారి చూడండి. ఈ మొక్క ఇంత పెరిగిందంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఉండాలి ఒకసారి ఆలోచించండి. ఈ మొక్క చూడండి, ఈ మొక్క ఇంత పెరిగిందంటే ఎన్ని సంవత్సరాలు దీన్ని కష్టపడి వెలుగేసి దానికి నీరు పోసి కష్టపడి చేస్తే ఆ గిరిజనేతలందరూ వచ్చి శుభ్రంగా లాగేశారు.
లాగేశారు మొత్తం.
లాగేసి చంపి, ఇవన్నీ చూడండి ఒకసారి, చంపి మళ్ళీ యథావిధిగా ఉనిచ్చారు తెలియనట్టు. వాళ్ళ పైన చర్య తీసుకోవాలి. అది పురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం టొంకి గ్రామంలో జరిగినటువంటి ఒక గిరిజనేతరుడికి గిరిజనుడికి మధ్య భూమి సమస్య. 1999లో గిరిజనేతరుడైన దళాయి అప్పారావు గారి దగ్గర మన గిరిజనుడు నాచిక వెంకటేశ్వర్లు 99లోనే భూమి తీసుకున్నారు, కొన్నారు. అప్పటి నుంచి కూడా 99 నుంచి ఇంతవరకు కూడా ఆ భూమి సాగులో వెంకటేశ్వర్లు, నాచిక వెంకటేశ్వర కుటుంబ సభ్యులు ఉన్నారు. కానీ ఈ మధ్యన గిరిజనేతరుడైనటువంటి దళాయి అప్పారావు కొడుకు, కుమారుడు, అలాగే భార్య చాలాసార్లు పలుసార్లు మీటింగ్ పెట్టి ఇంటికి దౌర్జన్యంగా వచ్చి పొలం దగ్గర ట్రాక్టర్తో దున్ని బెదిరిస్తున్నారు. ఎందుకు అంటే మా నాన్న అమ్మాడు కదా, మేము అమ్మలేదు కదా, ఆ భూమి మాది అని దౌర్జన్యంగా బెదిరిస్తూ గిరిజనులు సాగు చేస్తున్నటువంటి భూమి పైన జీడి మొక్కలు నాటితే ఆ మొక్కలన్నీ పీకేశారు. స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు అవ్వచ్చు, అలాగే బయట సర్పంచులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో మన వాళ్ళకి ఎవరు సపోర్ట్ రావడం లేదు, దురదృష్టకం. ఎందుకు అంటే ఆల్రెడీ ఇదిగోండి, ఆ సర్పంచ్ ఒకరు అంటారు ఇది పట్టా చెల్లదు అంటారు. చెల్లదు అన్నప్పుడు మా గిరిజనుని మోసం చేయడానికి 99లో ఎలా రాసిచ్చారు? నా అవసరం నిమిత్తము నేను గిరిజనైనటువంటి నాచిక వెంకటేశ్వరులు నా భూమి అమ్ముతున్నాను, నా తరం వారు, నా కొడుకు అవ్వచ్చు, అలాగే నా భార్య అవ్వచ్చు, భావితరాలు ఎవరైనా సరే ఆ భూమి పైకి వెళ్ళడానికి ఎవరికి హక్కు లేకుండా నేను పూర్తిగా అమ్ముతున్నాను అని దళాయి అప్పారావు గారికి రాసిచ్చారు అప్పారావు గారు. కానీ ఈ రోజున నా గిరిజనులు భూమిలో సాగులో ఉంటే ఆ కొడుకు అలాగే ఆ బంధువులు చుట్టాలందరూ కూడా వచ్చి ఇంటికెళ్ళి గొడవ పడుతున్నారు. మీకు ఆ వీడియోస్ అన్ని చూపిస్తాను. పొలం దగ్గర ట్రాక్టర్తో బెదిరించడం, ఇంటికొచ్చి
అయిపోయిందని స్టాప్ అయిపోయింది.
ఆల్రెడీ రిటర్న్ అవుతుంది అది. అదాప్చి.